జత పనివారైన ప్రిస్కిల్లాకును అకులాకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. అబ్బా, వాళ్ళు కళ్ళే పీకిస్తారన్నారు, మీరైతే చచ్చిపోవడానికి రెడీ అయిపోయారంట. నాకు ఈ మాటలు చదువుతా ఉన్నప్పుడు గుండె జల్లు అనిపించింది. ఏం త్యాగం చేస్తున్నాం దేవుని కొరకు? సంఘం కొరకు నువ్వేం త్యాగం చేస్తావు చెప్పగలవా? ఇన్ని సంవత్సరాల యొక్క ఆధ్యాత్మిక జీవితంలో, నీ భక్తి జీవితంలో నువ్వు సంఘం కొరకు నువ్వేం చేసావు? దేవుని సువార్త కొరకు నువ్వేం చేయగలిగావు? ఆత్మల కొరకు నువ్వేం త్యాగం చేయగలిగావు? ఒకవేళ ప్రశ్న వేసుకుంటే గనక మన గుండెలు ఆగిపోయే పరిస్థితి. అరే వాళ్ళను కళ్ళు పీకిచ్చేస్తున్నారంటే పౌలు గారే సాక్ష్యం చెప్తారు, పక్క మనిషి ఎవరు చెప్పలేదు సాక్ష్యం. మళ్ళీ వీళ్ళ కొరకు, అకుల ప్రిస్కిల్ల కొరకు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు నా జత పనివారు, నాతో కలిసి పని చేస్తారు, నాకు అపాయం రాగా నన్ను చంపకూడదా, వాళ్ళిద్దరు కూడా నా కొరకు చచ్చిపోవాలనుకున్నారండి వాళ్ళు. స్వార్థం కాదు, త్యాగం కావాలి. నువ్వు ఎప్పుడైతే వాక్య జలమును తాగావో.